భగవంతుణ్ణి కాపాడమని అడగడంలో కూడా రకరకాల చమత్కారాలుగా అడిగారండి కవులు. ధూర్జటి కాళహస్తి శతకంలో నన్ను కాపాడడం లేదయ్యా ఈ మధ్య నువ్వు అంటున్నాడు దేవుణ్ణి ఏకంగా. ఈ మధ్య కాపాడడం మానేసామే, ఎలా ఉంది ఏంటి బెదిరింపు, ఎలా ఉంది ఏంటి అంటే శివుడు అన్నట్టు, అదేమిటి నువ్వేమో లౌకిక చింతల్లో పడిపోయావు, ఎంతసేపు పెళ్ళాము పిల్లలు ఆస్తులు పాస్తులు లెక్కలు వేసుకుంటాను, ఎప్పుడైనా నమశివాయ అని కూడా నువ్వు అనలేదు, అన్నప్పుడు నిన్ను కాపాడే పని నాకేమిటి అన్నట్టు. అయితే మేము పడతాం, నువ్వు చూసుకోద్దా? భవకేళీ మదిరామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను విలోకింపడటంచు. ఎంత చమత్కారంగా దేవుణ్ణి గద్దించి మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన చిత్తశుద్ధి, ఆయన ధైర్యం, ఆయన భక్తి. భవకేళీ మదిరామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను విలోకింపడటంచు నేను నరకార్నోరాశి పాలైన పట్టవు బాలుండొకవేళ ఆట చవితోడన్ నూతగోలంగా. తండ్రి బాలుండొకవేళ ఆట చవితోడన్ నూతగోలంగ తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వర. నేనేదో భవకేళీ మదిరామదంబున, ఈ జీవితం ఓ మత్తుబందు లాంటిది, మమ్మల్ని ఏం చేయమంటావు? నువ్వే సృష్టించావు ఈ ప్రపంచం, ఏమైనా అడిగావా? అప్లికేషన్లు పెట్టుకున్నావా? నువ్వు పార్వతీదేవి కూర్చొని ఓ చదరంగం ఆడేట్టు ఆడుతున్నారు మా బతుకులతో ఇక్కడ. మీరు సృష్టించుకున్నారు. శ్రీచక్రం ఒకటి పెట్టారు, 4 చక్రాలు తమరు, 5 చక్రాలు ఆవిడ, 5 కోణాలు ఆవిడ, ఆవిడ కిందకి లాగుతాడు, నువ్వు పైకి లాగుతావు, మధ్యలో చేస్తున్నావు ఇక్కడ మేము. అది ఎవరు సృష్టించమన్నారు? ఈ సృష్టించిన దాంట్లో మేము పడ్డామంటే పడ్డం కోసమేగా మీరు సృష్టించింది. ఇది గతమైపోండి. శివుడు నవ్వుతాడు నిజంగా, బాగా మాట్లాడుతున్నావురా అని. భవకీళీ మదిరామదమ్మున ఇన్ని రకాల వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు, ధన వ్యామోహాలు, పదవీ వ్యామోహాలు, పెదవి వ్యామోహాలు, ఇన్ని పెట్టాక దేంట్లోనూ పడకుండా ఎలా ఉంటామండి? అంటే పడ్డామంటే మా తప్పులేదు. అలాగని మేము అందులో పడి కొట్టుకుపోయి మోసపోయి మాయలో పడి నరకార్నోరాశి పాలైన పట్టవు, నరకంలో పడేటంత గొప్ప దారుణమైన పాపాలన్నీ మేము చేస్తుంటే కూడా నువ్వు పట్టించుకోకపోతే ఎలాగంటే, అదేమిటి నేనేమి చెయ్యమని చెప్పలేదు కదురా, బోడు ధర్మశాస్త్రాలు ఉన్నాయి, చదువుకుందుకు మీరు మానవులు తెలివితేటలు ఉన్నాయి, చెప్పేందుకు గురువులు ఉన్నారు, చిన్నప్పటి నుంచి సంస్కారం ఇచ్చిన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చెప్పొచ్చు, మీరు వినొచ్చు, ఇన్ని అవకాశాలు ఉంటే వదిలేసుకుని మీరంతటా మీరు చెడిపోయి నన్నంటావేమిట్రా అంటే అవును నిన్నే అంటాం. ఎందుకని? బాలుండొకవేళ ఆట చవితోడన్ నూతగోలంగా తండ్రి విచారింపకయుండునా. నువ్వు తండ్రివి, మాతామే పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశం భవనత్తరి. పార్వతీదేవి మాకు తల్లి, నువ్వు తండ్రి. తల్లిదండ్రులు ఎలా ఉంటారండి? మా లోకంలో తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు? పిల్లాడు ఏమైనా పొరపాటున అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఏదో గోతులో పడతాడు, లేదా నూతిలో పడతాడు, పట్టించుకోరా? నేను నూతిలో కడద్దని చెప్పాను, నూతిలో పడ్డాడు వాడు. పడిన వాడిని ఏం చేస్తారు? ముందు బయటికి లాగుతారు. అయ్యో అయ్యో నా బంగారు కొండ, నా బంగారు కొండ. అవసరమైతే తల్లి అందులోకి దూకేస్తుంది.
అలా వాడిని బయటికి లాగుతారు కానీ నూతిలో పడివాడు అరుస్తూ ఉంటే నిన్ను పడద్దని చెప్పానా, ఏం గుర్తులేదా, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటారా? ముందు ప్రాణం కాపాడడం మానేసి. అలాగ నేను ఈ జీవితం అనేటువంటి సంసార భోగాలనేటువంటి వ్యామోహాలనేటువంటి కాంక్షలనేటువంటి నరకం అనే బావిలో నేను పడిపోతూ ఉంటే పరమేశ్వర తండ్రి వయ్యుండి నేను పిలవలేదు, నమశివాయ అనలేదు, తలుచుకోలేదు అంటే ఎలాగయ్యా? ఏ తల్లైనా ఏ తండ్రైనా అలా ఉంటారా? పిలిస్తేనే కాపాడేవాడా తల్లిదండ్రులు అంటే? పిలవకుండానే కాపాడాలి కదా. అంచేత నేను గోతులో పడిపోతున్న విషయం, నూతిలో పడిపోతున్న విషయం నీకు తెలియదా? నన్ను కాపాడవద్దా? విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వర అంటే శివుడు నిజమేరా, నువ్వు అన్నది నిజమే, ఈ ఉన్నాయి మీకు తెలివితేటలు మానవులు, మేమే సృష్టించాం ఈ ప్రపంచాన్ని, మాయలో మీరు పడ్డారంటే తప్పేముంది నాయన, అప్పుడప్పుడు అవతారాలు ఎత్తి మేమే పడిపోతున్నాం అందులో. అంచేత మేము పడిపోయినప్పుడు మీరు పడిపోవడం ఆశ్చర్యం ఏం లేదని మిమ్మల్ని కాపాడుకోవడం నాదే పూచి నాయన, కంగారు పడకు, ఈ జన్మకు కాకపోతే ఇంకో జన్మకైనా నేను కాపాడుతానురా, నమశివాయ మాత్రం మానకు అన్నాడు శివుడు. ధూర్జటికి శివుడు చెప్పిన ఆ ధూర్జటి ఈ ధూర్జటికి చెప్పిన ఆ ధూర్జటి మాకు నిర్జటి, మాకు జుట్టే లేదుగా అంటే ఆయన ధూర్జటైతే నేను నిర్జటి. ఆ ధూర్జటి ఈ నిర్జటికి చెప్పిన, ఈ నిర్జటి మీకు అందరికీ సంపూర్ణ జటులందరికీ చెప్పిన ఒక్కటే మాట, నమశివాయ మంత్రం మానకు.